డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారతదేశానికి గొప్ప రాజ్యాంగాన్ని, లిఖితపూర్వక దృఢ రాజ్యాంగాన్ని అందించినటువంటి రోజు ఈరోజు. ఈ రోజుని జరుపుకోవడం అనేది సంతోషకరమైన విషయం. ఎందుకంటే భారతదేశంలో పౌరులు స్వతంత్ర పూర్వం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు పూర్తిగా వాళ్ళ హక్కులను కోల్పోయి సమాజంలో వెలవేతకు గురవుతూ, సమానత్వానికి దూరం అవుతూ, రాజకీయ విద్యా ఉద్యోగ అవకాశాలు దూరంగా ఉన్నటువంటి పరిస్థితి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రాసి అమల్లోకి తెచ్చిన తర్వాత, భారతదేశ ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన తర్వాత ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు భారతదేశంలో సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, విద్యా ఉద్యోగపరంగా ఈరోజు ఒక స్థాయిలో ముందున్నారు. ఆ స్థాయిని పంచుకుంటూ ముందుకు ఇంకా కొంచెం ముందుకు పోవడానికి ఆ యొక్క వర్గాలు ఈరోజు ఉన్నాయంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగ భారత రాజ్యాంగమే. అయితే ఈ రాజ్యాంగం భారతదేశ పౌరులైనటువంటి మనం అందరం కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఈ నాలుగు వర్గాలు మాత్రమే ఖచ్చితంగా ఈ భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలా. భారతదేశంలో భారత రాజ్యాంగం ఉంటేనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు రక్షణ ఉంటుంది. భారత రాజ్యాంగం యొక్క ఔన్నత్యం అటువంటిది. కాబట్టి రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి ఈ వర్గాలన్నింటిపైన ఉంటుంది. ఎందుకోసం చెప్తున్నామంటే ఇప్పుడు దాదాపుగా ఒక పదహైదేళ్ల కాలం నుంచి మనం చూసుకుంటూ వస్తే భారత రాజ్యాంగాన్ని కూడా తూట్లు పడే పరిస్థితి వచ్చింది. ఈరోజు ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా దళితులకు సంబంధించినటువంటి అన్యాయం జరుగుతున్న పరిస్థితి చూస్తున్నాం. దానికి ఉదాహరణగా భారత రాష్ట్రపతిని కూడా, ఈ దేశం యొక్క భారత రాష్ట్రపతిని కూడా అవమానించి వివక్షకు గురి చేసినటువంటి కాలాలు, పరిస్థితులు ఈ దేశంలో ఉన్నాయి. ఈ ఈ పరిస్థితిని అధిగమించాలంటే భారత రాజ్యాంగంనే మనకు రక్షణగా ఉండేది. కాబట్టి అలాగనే మొన్నటి వరకు కూడా ఒక ఒక దేశంలో ఐపీఎస్గా ఉన్నటువంటి డిఐజీ గారు కూడా ఆత్మహత్య చేసుకోవడానికి వేధింపులు, కుల వేధింపులకు సంబంధించినటువంటి వేధింపుల ద్వారా ఆత్మహత్య చేసుకునే స్థితికి వచ్చిందంటే వాటన్నిటికి కూడా ఆ స్థితిని అధిగమించడానికి కూడా భారత రాజ్యాంగమే మనకు రక్షణగా ఉంటుంది. కాబట్టి భారత రాజ్యాంగాన్ని మనం రక్షించుకోవాలా. అలాగే ఈరోజు ఈ దేశంలో ప్రపంచ దేశాల యొక్క సామాజిక పరిస్థితి వేరు, భారతదేశం యొక్క సామాజిక పరిస్థితి వేరు. ఈ దేశంలో భిన్నత్వంలో ఏకత్వంగా ఈ దేశం ఉంది. విభిన్న కులాలు, విభిన్న మతాలు, విభిన్న జాతులు సమ్మేళనంగా ఈ దేశం ఉంది. కాబట్టి ఈ అన్ని జాతులకు, అన్ని సంస్కృతులకు, అన్ని మతాలకు సమానంగా రక హక్కులు కల్పించినటువంటి రాజ్యాంగం భారత రాజ్యాంగం. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మరొకసారి కృతజ్ఞతలు ఉండి అలాగే ఆయనకు రుణపడి ఉంటామని చెప్పేసి కోరుకుంటూ, అలాగే న్యాయ వ్యవస్థ డేగా ఈరోజు మనం కోరుకుంటాం. ఎందుకంటే మన న్యాయాన్ని, మన దేశం యొక్క న్యాయాన్ని మనమే ఈరోజు చేసుకునేటట్లు రాజ్యాంగము మనకు ఏర్పడింది. కాబట్టి ఆ రకంగా మన యొక్క న్యాయం మనమే చేసుకునేటట్లు, మన దేశం యొక్క న్యాయం మనమే వేరే దేశస్తులు కాకుండా మన దేశమే చేసుకున్నట్లు పొందేటట్లు చేసినటువంటి రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని మీరందరూ కూడా గుర్తించి భారత రాజ్యాంగాన్ని అందరూ కూడా రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. భారత రాజ్యాంగాన్ని ఇంకా దృఢంగా రాజకీయ పార్టీలు కానీ ప్రభుత్వాల పైన ఒత్తిడి తీసుకొచ్చి ఈ రాజ్యాంగాన్ని ఇంకా దృఢంగా చేసుకోవడానికి మనం అందరూ కృషి చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఆత్మగౌరవమే సాక్షిగా అక్షరాన్ని ఆయుధంగా మలిచి జ్ఞానాన్ని ప్రపంచేళ్లలో దాటించినటువంటి మహోన్నతమూర్తికి నివాళులు అర్పిస్తూ ఆయన చూపించినటువంటి చూపుడు వేలుబాటులో పయనిస్తామని సందర్భంగా ప్రమాణం చేస్తూ, మరి ఈ యొక్క భారత రాజ్యాంగం ఆమోదించిన దిన శుభ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి వివిధ రాజకీయ పార్టీ నాయకులకు, అదేవిధంగా వివిధ ప్రజా సంఘాల నాయకులందరూ కూడా ఉద్యమ జైభీములు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు భారత రాజ్యాంగం అనేది ముసాయిదా డ్రాఫ్ట్ కమిటీలో ఏర్పాటు చేశామని చాలా మంది పెద్దలు ఈరోజు కుహన మేధావులందరూ కూడా సోషల్ మీడియాలో చెప్తా ఉన్నారు. అయా డ్రాఫ్ట్ కమిటీ నిర్మించినదైతే వాస్తవం. ఆ డ్రాఫ్ట్ కమిటీలో ఉన్నటువంటి ఏ ఒక్కడు కూడా మరి ఆ భారత రాజ్యాంగంలో రచించడంలో పాలు పంచుకోలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి దాదాపు అరవై నాలుగు దేశాలు బాబాసాహెబ్ అంబేద్కర్ మరి తిరుగుతూ ఆ యొక్క రాజ్యాంగాలు, ఆ యొక్క రాజ్యం ఎలా అమలు చేస్తుందన్న విషయం తెలుసుకొని మొత్తం కూడా క్రోడీకరించి ఈ దేశంలో, భారతదేశం ఈ ప్రపంచంలో అత్యున్నతమైన ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయాలనే ఒక సదుద్దేశంతో ఈ భారతదేశం ఒక అండ్ అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని నిర్మించి ఈరోజు స్వతంత్రం వచ్చి పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరం స్వతంత్రం వస్తే రెండు సంవత్సరాల రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు హర్షణీయులుగా కృషి చేసి ఈ యొక్క రాజ్యాంగాన్ని ఈ దేశానికి ఒక గొప్పగా బహుమతిగా ఇచ్చినటువంటి మహోన్నతమైనటువంటి మహనీయుడు కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సిద్ధాంతాలని ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలే కాకుండా అగ్ర కులాలుగా చెప్పుకుంటున్నటువంటి అనేక కులాలు కూడా ఈ రోజు ఈ దేశ రాజ్యాంగాన్ని మరి అమలు పరుస్తూ గౌరవించాల్సిన పరిస్థితి. ఏ దేశంలో అయితే అనేకమైనటువంటి మతాలు మన దేశంలో ఉన్నాయి కాబట్టి ఆ దేశంలో ఈ దేశంలో ఉన్నటువంటి మతాలను క్రైస్తున్నటువంటి అన్ని మతస్థులతో పాటు ఈ యొక్క రాజ్యాంగాన్ని కూడా ఆ యొక్క మందిరాల్లో ఏర్పాటు చేసుకొని ఈ యొక్క రాజ్యాంగాన్ని కూడా ప్రచురింపు చేయాలని చెప్పి ఆ మందిరాల్లో ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ రోజు అనేకమైన ఈ దేశంలోనే ఎక్కడ లేని విధంగా ఈ రోజు ఏర్పాటు చేస్తే దాంట్లో ఉన్నటువంటి అన్ని క్రాంతంగా ఏ విధంగా అయితే గలీజ్గా తయారు చేసి పెట్టారంటే ఈ రాష్ట్రం కూడా ఒకసారి గుర్తించి ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఏ రాజకీయ పార్టీకైనా కూడా అవసరం ఉంటుంది. మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు కూడా దైవంగా కొలిసే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క మందిరాన్ని ఆ రకంగా తయారు చేసి పెట్టారంటే ఈ రోజు పాలన చేస్తున్నటువంటి రాజకీయ పార్టీలు అయితేనేమి, అదేవిధంగా రానున్న రాజకీయ పార్టీలన్నీ కూడా గుర్తించి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు ఏ ఎక్కడైతే ఉన్నాయో అక్కడంతా కూడా ఒక సెక్యూరిటీని ఏర్పాటు చేసి ఒక ఆ ఈ దేశానికి ఒక అద్భుతమైనటువంటి రాజ్యాంగాన్ని ఎలా అందించాడో ఒక అందించాడో అదే దిశలోనే ఆ యొక్క మందిరాలను కూడా మీరు ఏర్పాటు దిశగా అద్భుతంగా తయారు చేయాలని కూడా ఈ సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలకు డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా దళిత గిరిజన ప్రజల సంఘాలన్నీ కూడా ఏకం చేసి ఈ రాష్ట్రంలో ఉద్యమ బాట పడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రోజు రాజ్యాంగాన్ని తొక్కులో తొక్కే విధానంగా ఈ రోజు ప్రవహిస్తా ఉంది. కేంద్ర ప్రభుత్వం వెంటనే కూడా భారత రాజ్యాంగాన్ని కూడా ఖచ్చితంగా సంపూర్ణంగా అమలు చేసి ఆ ఈ ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీలకి ఏ హక్కులు అయితే ఉన్నాయో వాటినన్నిటి కూడా సంపూర్ణంగా మళ్ళీ అమలు చేసే దిశగా నడిస్తే ఈ ప్రభుత్వానికి జీవితం ఉంటుందని కూడా సందర్భంగా, లేని పక్షంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా దేశవ్యాప్తంగా కూడా ఈరోజు ఉద్యమ బాట పడతామని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మిత్రులరా, ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా వచ్చినటువంటి ప్రతి ఒక్క దళిత గిరిజన ప్రజా సంఘాలకు, అదేవిధంగా రాజకీయ పార్టీలో ఉన్నటువంటి దళితులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఈరోజు తిలక్ నగర్ తిలక్ నగర్లో మరి ఏర్పాటు చేసినటువంటి విగ్రహం అన్నవారి కారణంగా కొంతవరకు నిర్మాణం జరిగి ఆ యొక్క విగ్రహం ఆ విధంగా నిలబడిపోయింది. కాబట్టి రాజకీయ పార్టీ నాయకుల్లో ఉన్నటువంటి దళిత గిరిజన నాయకులు అయితేనేమి, అదేవిధంగా దళిత గిరిజన ప్రజా సంఘాల్లో ఉన్నటువంటి నాయకులు అయితేనేమి ఒక్కసారిగా దాన్ని ప్రవేశించి ఆ ఖచ్చితంగా రానున్న బాబాసాహెబ్ అంబేద్కర్ దినోత్సవం సందర్భంగా ఆ యొక్క విగ్రహాన్ని కొత్తగా అక్కడ ఏర్పాటు చేసే దిశగా మనమందరం కూడా అడుగులు వేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి కొంతవరకు ఆర్థికమైనటువంటి సమస్యల్లో ఆ యొక్క విగ్రహం నిలబడిపోయింది. కాబట్టి ఆ విగ్రహానికి మనమందరూ కూడా సాయశక్తుల సహసహకారం అందిస్తూ కృషి చేస్తా ఆ విగ్రహానికి పూర్తి నిర్మాణం చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏప్రిల్ ఫోర్టీన్త్న అక్కడే కార్యక్రమం నిర్వహించే దిశగా మనం అడుగులు ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా మరొకసారి సామాజిక విప్లవ వందనాలు తెలుసుకుంటూ తెలియజేస్తున్నారు. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాలు, వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాలు. జై భీమ్, జై భీమ్.